జగన్మోహన, నీకు ఇది పరీక్షా సమయం. ఎస్, వైజాగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకొని పార్టీ కేడర్లో అంతో ఎంతో విశ్వాసాన్ని నింపి జవసత్వాలు ఊడిపోయి నైరాశ్యంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ గెలుపు ఒక విధమైన శక్తినిచ్చింది. నువ్వు అక్కడికెళ్ళి లోకల్ క్యాడర్తో మాట్లాడడము, కలివిడిగా తిరగడము అనేది ఒక బలాన్ని ఇచ్చింది. సో పోరాడితే పోయేదేమీ లేదు. నువ్వు మాత్రం మళ్ళీ తాడే ఇంటికే పరిమితం కాకుండా నీకు ఇంకొక మంచి ఒక సమయం వచ్చింది. ఇప్పుడు నువ్వు, నీ మీద ఒక అపవాదం ఉంది. నువ్వు లోవర్ క్యాడర్, నువ్వు ఒక నీ కోటరీని తప్పితే ఎమ్మెల్యేను మినిస్టర్ని పట్టించుకోలేదని అపవాదం ఉంది. అది ఖచ్చితంగా దాంట్లో డౌటే లేదు. కానీ ఇప్పుడు కుప్పంలో నిన్ను చూసి పెద్దిరెడ్డి గారు తరపున ఓట్లేసిన వ్యక్తులు నీ పథకాలు, కుప్పం నువ్వు కన్స్టిట్యున్సీ తీసుకుంటే that is నీ పథకాలకే అది ఒక చిరునామా. అంటే ఆ డెమోగ్రాఫిక్స్ కానీ ఆ దాంట్లో ఉన్న ప్రజలు అతి ఎక్కువగా నీ పథకాలని తీసుకొని అనుభవించారు. అది నీకు బ్రహ్మరథం పట్టాల, నీకు హారతులు ఇవ్వాల. అట్లాంటి దాంట్లో చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ అని అసలు సేద్యాన్ని నాశనం చేసిన తర్వాత కుప్పానికి ఇంటర్నేషనల్ విమానాశ్రయం తెస్తానని చెప్పి దాంట్లో కూరగాయలు అమ్మిస్తానని మాటలు చెప్పాడు. అట్లాంటి మాటలు చెప్పిన వ్యక్తిని నువ్వు ఈరోజు మళ్ళీ దెబ్బ కొట్టాలి. నువ్వు కూడా క్యాడర్తో టచ్లో ఉండవంటే నా మాట విని అశ్విన్ అనే అమ్మాయితో నువ్వు టచ్లోకి వెళ్ళు. ఎందుకంటే అది ఆడబిడ్డ, యువకురాలు, యువతి, పోరాడుతుంది. తన తండ్రిని అన్నను అరెస్ట్ చేశారు, దొంగ కేసులు పెట్టి దొంగతనం చేశారని అరెస్టులు చేశారు. ఇంతకుముందు SC/ST కేసులు కూడా పెట్టారు. కేసులకి ఏముందిలే, అన్ని కేసులు ఒక పోలీస్ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు 10 కేసులు పెడతారు. కానీ ఇప్పుడు నీకు ఇది పరీక్షా సమయం. నువ్వు క్యాడర్లతో టచ్లో ఉంటావా? స్టిల్ ఎవరన్నా మధ్యవర్తులను పంపించి ఏమన్నా చేస్తావా? ఎందుకంటే this is అగ్ని పరీక్ష. ఎందుకంటే ఆ బిడ్డ అంచెలంచెలుగా ఎదిగి అది జగనన్న చెల్లెల్లాగానే అనిపిస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ దాని యొక్క వాక్చాతుర్యము, ఆ పిల్ల మాట్లాడే మాటలు అవన్నీ కూడా స్టిల్ ఇప్పటికీ ఒక కేడర్లో ఓహో జగనన్న గ్రౌండ్ లెవెల్లో టచ్ లో ఉంటాడు, అందులో ఒక బీసీ, ఒక మహిళ, ఒక యువతి, ఒక యువకురాలు అనేది ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న అమ్మాయితో నువ్వు మాట్లాడితే నీకు పరువు నిలబడుతుంది. ఒకటి చెప్తున్నా చూడు, ఓకే, మనము కుప్పం నియోజకవర్గం is entirely different. బాబు ఇంకా జిమ్మిక్కులు చేస్తున్న దాన్ని ఎత్తును, కానీ ఆ కుప్పం నియోజకవర్గాన్ని 4-5 సంవత్సరాలుగా నిరాఘాటకంగా అందులో ప్రజలందరూ బెనిఫిట్ అయింది. అసలు ప్రపంచంలో దాన్ని నమూనా మోడల్గా తీసుకొని జగన్ కాన్స్టిట్యున్సీగా చెప్పొచ్చు, గుర్తుపెట్టుకో. అందరూ బెనిఫిట్ అయినారు. అట్లాంటి కాన్స్టిట్యున్సీలో నీకు ఇప్పుడు కేడర్ అనేది నీ కోసం ఎదురు చూస్తోంది. ఇదిగో మేల్కో, ఆ కేడర్తో మాట్లాడు. మనము వాళ్ళు జగన్ చంద్రబాబు నాయుడుకు లొంగుతారా వంగుతారా లేదా అనేది పక్కన పెట్టు, కానీ నీ బాధ్యత అనేది ఉంది. నీతో పాటు ప్రజలు ఉన్నారు, అక్కడ కేడర్ ఉంది. నువ్వు ఈ సమయంలో మధ్యవర్తులు కాకుండా నువ్వే రంగంలోకి దిగి అట్లీస్ట్ ఏమి జరుగుతుందనేది తెలుసుకొని మాట్లాడు. అది రాజకీయం అంటే. రాజకీయంగా జగన్మోహన్ కేడర్తో టచ్లో ఉండడం అంటారు, అది కూడా రాజకీయంలో భాగమే. అది తెలుసుకో, మాట్లాడు. ఆ అశ్వినితో మాట్లాడు, చక్కబరుచు వీలైతే, లేదంటే పోరాడితే పోయేదేం లేదుగా. ఎస్, కానీ ప్రజలందరూ నీతో ఉన్నారు, అది గుర్తుపెట్టుకో.